అందరికీ నా నమస్కారాలు. నేను మీ నగరూరు రాఘవేంద్ర మాట్లాడుతున్నాను, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుణ్ణి. ముందుగా మన నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా మూడో టర్ములో ప్రధానమంత్రి 100కి 100% అవుతాడు. అది ఖచ్చితంగా జరిగే పనే. మొత్తం రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ప్రతి ఒక్కరూ ఆకాంక్షిస్తూ కోరుకుంటూ బలంగా మా ప్రధాని నరేంద్ర మోడీ గారు అనే విధంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నరేంద్ర మోడీ గారు అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక అభిమానము. మా చిన్న రక్షణ కవచం ఎవరంటే నరేంద్ర మోడీ గారు. అంటే ఈరోజు మనము డెవలప్మెంట్స్ చూసుకుంటే ఒక్క రాష్ట్రం అని కాదు, అన్ని రాష్ట్రాల్లో మా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అన్ని పథకాలతో పాటు డెవలప్మెంట్స్ కూడా 100కి 100% రీచ్ అవుతున్నాయి. కానీ అంటే పేదలకు ఇచ్చే బియ్యం పథకం కింద నరేంద్ర మోడీ గారు, ఇది కేంద్ర ప్రభుత్వం పథకం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఉంటున్నారు. అదే ప్రతి సాట అంటే ప్రతి రాష్ట్రంలో వాళ్ళ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రధానమంత్రి అని కాకుండా మేమిచ్చే పథకాలని వాళ్ళు సొంతంగా చేసుకున్నారు. కానీ ప్రజలకు ఈరోజు సోషల్ మీడియా అనేది చాలా ఫాస్ట్ ఉంది. ఏం జరుగుతుందో ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది, ఏం డెవలప్మెంట్ చేస్తున్నారో ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఇండియాని ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారు అనేది మనం చూస్తున్నాం. ఈరోజు రైల్వే స్టేషన్లు కావచ్చు, ఆర్మీ ఎంత స్ట్రాంగ్ అయిందో చూడొచ్చు. అలాగే ఆర్మీతో పాటు ఈరోజు చూసుకుంటే రోడ్ వేస్ కానీ, ఎక్స్ప్రెస్ హైవేస్ కానీ, ఇలాంటివి మనం చెప్పుకుంటూ పోతే డెవలప్మెంట్స్లో కోకొల్లలు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే 3 క్యాపిటల్స్ అంటాడు, 3 క్యాపిటల్స్. అది అయ్యే విషయమేనా? 3 క్యాపిటల్స్ అనేది అయ్యే విషయమేనా? ఒక గవర్నమెంట్ ఒక ముద్ర వేసి ఫలానా క్యాపిటల్ మాకు ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది అంటే ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. అది మనం 3 రాజధానులు అంటే ఎక్కడ డెవలప్మెంట్ ఉన్న ఒక రాజధానికే దిక్కు లేదు. అలాంటిది 3 రాజధానులు అంటే డెవలప్మెంట్ యా విధంగా ఒకదానికి నోచుకుంటుందో చెప్పండి. ఎందుకంటే ఆల్రెడీ పెట్టిన హైకోర్టులను కానీ ఏది కానీ తీసుకొని వచ్చి వెంబడే మేము కర్నూలుకి షిఫ్ట్ చేస్తాము, లేదా అంటే మేము వైజాగ్కి షిఫ్ట్ చేస్తాము, లేదా అంటే ఇది ఈ క్యాపిటల్ ఈ విధంగా ఉంటుందంటే అది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అంత హాస్యాస్పదంగా ఉంది. మీరు చేసే ప్రతి పని ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారే తప్ప ప్రజలకు మేలు కోరి రెండు అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రులైనా సరే, ఎమ్మెల్యేలైనా సరే, ఎంపీలైనా సరే, పాత ముఖ్యమంత్రులు కానీ కొత్త ముఖ్యమంత్రులు కానీ ఇద్దరు కలిసి మాట్లాడుకొని మనకి డెవలప్మెంట్ అనేది తీసుకొని రావాలి. అలాంటిది మీ నిర్ణయాలతో గబ్బు పట్టించి రాష్ట్రాన్ని నాశనం చేసి ఈ 5 సంవత్సరాలు చీకటిలో తీసుకుపోయి రాష్ట్రాన్ని ఒక డెవలప్మెంట్ లేకుండా చేసుకునే వ్యక్తి మీరే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాను. ఈసారి మీరు నిజ ఎలక్షన్లో నిలబడితే ప్రజలు ఎలా మీకు ఓటు వేయకుండా ముందు పోతారో చూడండి. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ఎలక్షన్స్ తర్వాత మీకే తెలుస్తుంది నేను ఇన్ని తప్పులు చేసినానా అని. ఎందుకంటే రాజుకున్నప్పుడు ఏమి తప్పులు చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. ఒకసారి అది పోయినాక వాళ్ళకి బాధపడాల్సి వస్తుంది. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. ఎందుకంటే మూడు రాజధానులు అనేది ఎక్కడైనా మనం చూసామా, విన్నామా? మీరు డెవలప్మెంట్ చేయాలి కర్నూలుని, వైజాగ్ని డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కర్నూలులో సంబంధించినవి ఏమేమి ఇండస్ట్రీలు కావాలి, ఏమేమి అవి తీసుకురండి. మీరు రాజధాని అన్నారు మంచిదే, హైకోర్టు ఆడ ఆల్రెడీ పెట్టినప్పుడు బెంచ్ తీసుకురండి కర్నూలుకి, కర్నూలులో బెంచ్ పెట్టండి, ఆడికి అయిపోతుంది. మాకు సంబంధించిన యాక్ట్ ఈరోజు నేను చెప్తున్నాను, ఒక్క ఇండస్ట్రీ అంటే మీరు ఈ 5 ఏళ్ళు చేసింది ఏముంది? ఒక్క ఇండస్ట్రీ తేగలరా? సచివాలయాల వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్నారు, సచివాలయ వ్యవస్థలు ప్రతి ఏరియాలో ఏర్పాటు చేసుకున్నారు, ఉచిత పథకాలు ఇవ్వడం, ఇంటింటికి సచివాలయ వ్యవస్థ పోవడము, ఇంటింటికి ఇవ్వడం, ఇదే మీరు చేసింది. అంటే మీరు చేయాల్సింది ఏముంది? గవర్నమెంట్ ఎప్పుడైనా సరే డెవలప్మెంట్ యాక్టివిటీలో పోవాలి. కానీ నేను ఉచిత పథకాలు మీ ఇంటికి వచ్చి మీ చేతికి అందించిపోతాను అంటే వాళ్ళని కూర్చోబెట్టి మేపడమే తప్ప ఏమీ జరగదు. అంటే శూన్యం తప్ప మనం ఎక్కడ కూడా డెవలప్మెంట్ ఉండము. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈరోజు కర్నూలులో ఎంత ఘోరంగా ఉంది అంటే అందరి పరిస్థితి అంత ఘోరంగా ఉంది. నిజంగా ఎంత బాధపడుతున్నారు పల్లెటూరులో కానీ సిటీలో కానీ. ఇలాంటి ప్రభుత్వం మేము చూడలేదు, మేము కనీసం కూడా ఎప్పుడు కూడా చూడలేము ఇలాంటి ప్రభుత్వం అని వాళ్ళు బాధపడుతున్నారు. యాక్టివిటీస్ చేయండి. మాకు ఇప్పుడు కర్నూలులో కావాల్సిన ఇండస్ట్రీస్ రమ్మని చెప్పండి, దాన్ని తీసుకురండి, ఒక 4-5 ఇండస్ట్రీని స్థాపించండి. అలాగే మంచి మంచి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కేంద్ర ప్రభుత్వంలో ఎన్నో నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఈరోజు కూడా చెప్తున్నాను, ఒక ఎమ్మెల్యేలు, రన్నింగ్ ఎమ్మెల్యేలు కానీ, అంటే నెక్స్ట్ నిలబడే ఎమ్మెల్యేలు కానీ, మేము ఎమ్మెల్యే అయితేనే మేము తెస్తాము.